Welcome to Omega India News. N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో మేలు చేసే పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనపై ప్రజల్లో మరింత అవగాహన కల్పించేందుకు జగ్గయ్యపేట పెనుగంచిప్రోలులో ప్రత్యేక ర్యాలీలు నిర్వహించారు.
జగ్గయ్యపేట పట్టణంలో అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పెనుగంచిప్రోలులో ప్రధాన వీధుల్లో డెవలపింగ్ అధికారి చైతన్య అధికారులతో కలిసి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ప్రోగ్రాం కింద రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూట్ టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లులను తగ్గించుకోండి అంటూ ప్రజలకు అవగాహన ప్రదర్శనని నిర్వహించారు. అనంతరం ఇన్స్టలేషన్ గృహాలను అధికారులు సందర్శించారు. సోలార్ వినియోగదారుల నుండి అధికారులు ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది.
శ్యామ్ గారు ఎక్కడి వరకు? ఒక స్కీమ్ అనేది తీసుకురావటం జరిగింది. ఆ స్కీమ్ లో ఏంటంటే ఆ, మన సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకొని గ్రీన్ ఎనర్జీగా అది మనకి ఉపయోగపడుతుంది. దానివల్ల కాలుష్యం అవన్నీ తగ్గించడానికి, అలాగే మన ఎలక్ట్రిసిటీ బిల్లు ద్వారా.
పెనుగంచిప్రోలు మండలంలో పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనకు సంబంధించి ఇక్కడున్న పదిహేను గ్రామ పంచాయతీల్లో ప్రతి సెక్రటేరియట్ పరిధిలోనూ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ముఖ్యంగా మనం ప్రతి గ్రామాల్లో ర్యాలీలు కండక్ట్ చేసి ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ స్కీమ్లో ఏంటంటే ప్రతి ఇంటిలోనూ ఇంటి పైకప్పు పైన సోలార్ ప్యానెల్ పెట్టుకున్నట్టయితే మనకి ఉచితంగా ఈ ఎలక్ట్రిసిటీ పొందవచ్చు అని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. ఈ స్కీమ్లో గవర్నమెంట్ వాళ్ళు మనకి సబ్సిడైజ్డ్ రేటు కింద మనకి ఇవ్వటం జరిగింది. సబ్సిడైజ్డ్గా సెవెంటీ ఎయిట్ థౌజండ్ అనేది మనకి ఇందులో సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి వినియోగదారులు దీంట్లో ఒక ఇరవై వేలు డౌన్ పేమెంట్ చేసినట్టయితే మనకి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. అలాగే లక్ష రెండు వేలకు గాను వారు బ్యాంక్ లోన్ కూడా పొందే ఆస్కారం ఉంది. ఈ ఏదైతే డౌన్ పేమెంట్ ఇరవై వేలు చెప్పున్నామో ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వారికి ఈ డౌన్ పేమెంట్ కూడా గవర్నమెంట్ వారు దాన్ని రుణమాఫీ చేయటం జరిగింది. సో డౌన్ పేమెంట్ ఏదైతే ఇరవై వేలు ఉందో దాన్ని పే చేయకుండానే బ్యాంక్ లోన్ ద్వారా వారి సోలార్ ప్యానెల్ పెట్టించుకొని ఈ విద్యుత్ని ఉత్పత్తి చేసుకునే విధంగా దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఒక గ్రీన్ ఎనర్జీకి వైపుగా మనం సొసైటీ మొత్తం వెళ్ళాల్సిందిగా గవర్నమెంట్ వారు ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. తద్వారా మన పర్యావరణాన్ని రక్షించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ స్కీమ్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. దీన్నంతా ప్రజలు ఉపయోగించుకొని ఫ్రీ ఎలక్ట్రిసిటీ దిశగా మనం అడుగులు వేసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.